పోషించి దళిత వర్గాల అభివృద్ధి కోసం అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కొని దేశ స్థాయిలో ఆయన ఉప ప్రధానమంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా అనేక బాధ్యతలు స్వీకరించి దళిత వర్గాల వారికి స్ఫూర్తిదాయకంగా ఆయన గారి స్ఫూర్తిని, ఆయన గారి ఆలోచన విధానాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అమలుపరచడం క్రమంలో ఈయన గారి కీలకంగా ఆలోచన విధానం అమలు చేసే దాంట్లో కీలకంగా ఉండి దళిత వర్గాల వారిని ముందుకు నడిపించిన క్రమంలో ఆయన అనేకమైన ఇబ్బందులు ఉండి పార్టీలో అవమానాలకు గురై ఇబ్బందులు పడి ఒక ఉన్నతమైన బాగా శ్రమించి ఉన్నతమైన స్థానాన్ని అందుకున్న వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు. నేటి తరానికి ఆయన ఆలోచన, ఆశయాలని ముందుకు తీసుకునే క్రమంలో యువత కీలకంగా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.